Hello everyone, అందరికీ నమస్తే. Welcome back to our channel dope of knowledge. నవరాత్రులు ప్రారంభమయ్యాయి. దుర్గాదేవికి దేశమంతటా పూజలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అసలు మనం దసరా ఎందుకు జరుపుకుంటున్నామో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేస్తే ఇంట్రెస్టింగ్ కంటెంట్ మిస్ అవుతారు, సో వీడియో పూర్తిగా చూడండి. రాక్షసుల రాజైన ధనువుకు రంభుడు, కరంబుడు అని ఇద్దరు కుమారులు ఉన్నారు. వారు పుట్టుకతో రాక్షసులైనప్పటికీ గుణగణాల్లో మాత్రం చాలా మంచి వ్యక్తులుగా పేరుగాంచారు. వారికి ఉన్న ఒకే ఒక్క లోపం సంతానం లేకపోవడం. కనుక తపస్సు చేసి సంతానాన్ని పొందడానికి సిద్ధమయ్యారు. కరంబుడు పంచనదం అనే మడుగులో దిగి ఒంటికాలి మీద తీవ్ర తపస్సు ప్రారంభించాడు. రంభుడు కూడా అక్కడే ఉన్న ఒక సాలవృక్షాన్ని ఎక్కి అకుంఠిత నిష్ఠతో అగ్నిదేవుని గురించి తపస్సు ప్రారంభించాడు. వారి తీవ్ర తపస్సును చూసి ఇంద్రుడు భయభ్రాంతులకు గురయ్యాడు. వెంటనే మొసలి రూపం ధరించి కరంబుడి పాదాలు పట్టుకొని నీళ్లలోకి లాగి చంపేశాడు. అది తెలిసి రంభుడు తీవ్ర వేదనకు గురై ఇంద్రుణ్ణి చంపేయాలన్నంత కోపోద్రిక్తుడు అయ్యాడు. కానీ తపోదీక్షితుడికి కోపం పనికిరాదన్న ధర్మానికి కట్టుబడి తన తలను ఖండించుకొని అగ్నిదేవునికి ఆహుతి చేయాలని నిశ్చయించుకున్నాడు. ఎడమ చేత్తో తన జుట్టును పట్టుకొని కుడి చేత్తో తలను ఖండించుకోబోయాడు. మరుక్షణంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమై, రంభాసుర, ఏమిటి ఆవేశం? నీ ప్రాణం తీసుకున్నంత మాత్రాన నీ సోదరుడి ప్రాణం తిరిగి వస్తుందని అనుకుంటున్నావా అని అన్నాడు. అప్పుడు రంభాసురుడు సమాధానం ఇచ్చాడు. హుతవాహన, సంతానం కోసమే కానీ ఇంద్ర పదవిని ఆశించి మేమీ తపస్సు చేయలేదు. ఈ సత్యం తెలిసి కూడా మహేంద్రుడు నా తమ్ముణ్ణి చంపి మా దానవ జాతికి తీరని మహాపరాధం చేశాడు. అందుకు ప్రతీకారంగా సర్వ ప్రాణిగణాలకు అజేయుడు, కామరూపుడు, మహాపరాక్రమవంతుడు, సకల లోక వందితుడు, త్రిలోక విజేత అయిన పుత్రుణ్ణి నాకు వరంగా అనుగ్రహించు అని కోరుకున్నాడు. అప్పుడు అగ్నిదేవుడు, రంభాసుర, నీ మనసు ఎవరి మీద అయితే కామిస్తుందో ఆమె గర్భాన నీవు కోరుకున్న పుత్రుడు జన్మిస్తాడు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. రంభాసురుడు తన ఇంటికి తిరిగి వస్తూ మార్గమధ్యంలో ఒక మహిషి రూపానికి ముగ్ధుడవుతాడు. మహిషి అంటే గేదె. దాన్ని చూడగానే రంభుని మనస్సు చలించి దానితో సంగమిస్తాడు. దాని ఫలితంగా ఆ మహిషి గర్భవతి అవుతుంది. అలా వారికి సగం మనిషి, సగం దున్నపోతు రూపంలో ఉన్న mahishasura జన్మిస్తాడు. సాధారణంగా అసురులకు దేవతలకు మధ్య వైరం ఎప్పటి నుంచో ఉన్నదే. అలాగే mahishasura కూడా దేవతలను నాశనం చేయాలనే భావించాడు.
ఈ లోకంలో తానే గొప్పవాడు కావాలన్న దురాశతో బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేయడం ప్రారంభించాడు. బ్రహ్మ ప్రత్యక్షమై, mahishasura, నీ తపస్సుకు మెచ్చి నీకు ఒక వరం అందిస్తున్నాను, ఏం కావాలో కోరుకో అని చెప్పగానే mahishasura, బ్రహ్మదేవ, నాకు మరణమే రాకుండా వరం కల్పించండి అని కోరతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ప్రతి వ్యక్తికి జనన మరణాలు సహజం, అది కుదరదని చెప్పడంతో ఆడవారు అబలలు కనుక వారు తనను ఎలాగో సంహరించలేరు కాబట్టి వారు మినహా ఎవరి చేత మరణం లేకుండా వరం ఇవ్వాలని కోరతాడు. అందుకు బ్రహ్మ అంగీకరించి వరమిస్తాడు. దీంతో mahishasura ఆ వరం ఉందనే గర్వంతో తనకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ప్రజలందరినీ చిత్రహింసలు చేయడం మొదలు పెడతాడు. అలాగే స్త్రీలను కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. తనను ఓడించే మహిళే లేదని విర్రవీగుతూ దేవతలతో యుద్ధానికి దిగి వారిని ఓడించి ఇంద్ర పదవిని సైతం తన సొంతం చేసుకొని దేవతలను కూడా అవస్థలకు గురి చేస్తూ ఉండేవాడు. ఈ బాధల్ని సహించలేని దేవతలంతా త్రిమూర్తుల వద్దకు వెళ్ళి ఎలా అయినా మహిషాసురుణ్ణి సంహరించాలని వేడుకుంటారు. విషయం తెలుసుకున్న త్రిమూర్తులకు మహిషాసురునిపై రగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజంగా మారింది. త్రిమూర్తుల తేజం కేంద్రీకృతమై ఒక స్త్రీమూర్తి జన్మించింది. శివుని తేజం ముఖంగా, విష్ణు తేజం బాహువులుగా, బ్రహ్మ తేజం పాదాలుగా కలిగి దుర్గాదేవి అవతరించింది. ఆమె 18 బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలాన్ని, విష్ణువు తన చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, వరుణుడు పాశాన్ని, బ్రహ్మదేవుడు అక్షమాల మరియు కమండలాన్ని, హిమవంతుడు సింహాన్ని వాహనంగా ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధాలు సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన యుద్ధాన్ని చేసింది. మహిషాసురుని తరపున యుద్ధానికి వచ్చిన ఉదద్రుడు, మహాహనుడు, అసిలోముడు, భాష్కలుడు, బిడాలుడు మొదలైన వారందరినీ సంహరించిన తరువాత మహిషాసురునితో తలపడింది. ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడిన అసురుడు తన రూపాన్ని మనిషిగా, సింహంగా, మానవ రూపంగా మార్చి మార్చి యుద్ధం చేయసాగాడు. దుర్గాదేవి కూడా అంతకు మించిన రౌద్రంతో 9 రోజులు 9 అవతారాల్లో భయంకర యుద్ధం చేసింది. 10వ రోజు మహిషి రూపంలో ఉన్న రాక్షసుణ్ణి దుర్గాదేవి తన కాళ్ళ కింద తొక్కిపెట్టి తన త్రిశూలంతో ఆ రాక్షసుని తలను అతి భయంకరంగా వధించింది. ఆ యుద్ధాన్ని చూస్తూ దేవతలు సైతం వణికిపోయారు. అలా దుర్గాదేవి రూపంలో అవతరించి మహిషాసురుణ్ణి వధించిన ఆ మాత మహిషాసుర మర్దినిగా మారింది. కోపాగ్నితో రగిలిపోతున్న మహిషాసుర మర్దినిని శాంతించడానికి దేవతలు, ప్రజలంతా పూజించడం మొదలుపెట్టారు. అప్పుడు దేవి శాంతించింది. ఈ విధంగా అప్పటి నుండి మహిషాసురుణ్ణి సంహరించిన దినం దసరా పర్వదినంగా పిలువబడింది.
అదే విజయదశమి కూడా. రాముడు రావణుని సంహరించిన రోజు కూడా అదే కావడంతో చెడుపై మంచి గెలుపుకు చిహ్నంగా రావణ దహనాన్ని జరుపుకుంటారు. అలాగే పాండవులు అజ్ఞాతవాసం ముగించుకొని జమ్మి చెట్టుకు వేలాడదీసిన వారి అస్త్రాలను తిరిగి తీసుకున్న రోజు కూడా అదే కావడంతో జమ్మి చెట్టును పూజిస్తారు. మీకు ఈ కంటెంట్ నచ్చిందా? మిస్ చేస్తే మళ్ళీ మనం కలవకపోవచ్చు. సో ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.